Andhra Ooty News స్వాగతం.
సో అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే సుగాలి ప్రీతి కేసు ఏదైతే నడుస్తూ ఉందో, ఈ మధ్యన దాని గురించి అందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అసలు సుగాలి ప్రీతి కేసు గురించి మనం మాట్లాడుకోగలిగితే, కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో పదో తరగతి చదువుతున్నటువంటి సుగాలి ప్రీతి అత్యాచారానికి గురై చనిపోవటం రెండు వేల పదిహేడో సంవత్సరంలో జరిగింది. అది మనందరికీ కూడా తెలుసు. అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ అలయన్స్ కానివ్వండి, ప్రత్యక్షంగా పరోక్షంగా ఆనాడు జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఆ ప్రభుత్వంలో ఒక భాగస్వామైనటువంటి వాళ్ళు, జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వీళ్ళు ఆ కేసుని టేకప్ చేయకుండా కాలయాపన చేసి ఈరోజు ప్రీతి తల్లి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తను చేస్తున్నటువంటి ఏదైతే తన ప్రయాణం కానివ్వండి, అంటే సుగాలి ప్రీతికి న్యాయం జరి జరగాలనే తన పోరాటం ఏదైతే ఉందో దానికి మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేశాము. ఇప్పుడు కూడా ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులకి, ప్రీతి కుటుంబానికి న్యాయం జరగాలని మేమంతా కూడా వాళ్ళ వైపు ఉండటం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ ఇన్సిడెంట్కి కారకులు ఎవరైతే ఉన్నారో, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఆ రోజు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆ కేసుని టేకప్ చేయకుండా కాలయాపన చేస్తూ ఎంతో అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వము ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు దీన్ని టాపిక్గా తీసుకొని ఖచ్చితంగా సుగాలి ప్రీతికి న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రప్రథమంగా ఈ కేసుని నేను టేకప్ చేసి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులకి నేను న్యాయం చేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రాష్ట్రానికి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము ఉన్నాము. ఈరోజు వాళ్ళ ప్రభుత్వంలో ఏదైతే ఈరోజు ఉన్నారో ఉండి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి కూడా కనీసం దీని గురించి మాట్లాడకపోవటం అనేది చాలా చాలా బాధాకరం.
ఆ రోజు ఏదైతే అంటే ఒక ఎస్టీ బాలికకి ఇంత అన్యాయం జరిగినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఆ రోజు వచ్చేదానికి కనీసం ఎలాంటి ప్రయత్నం కూడా ఆనాడు ప్రయత్ ఆనాడు ఆ ప్రభుత్వం చేపట్టకపోవడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రీతి వాళ్ళ తల్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటము, ఈ కేసుని సిబిఐకి తరలించి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పుడు దీనికి కారకులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలన్న ఆలోచన ఆయన ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా ఎవరైతే నిందితుల్ని కాపాడాలని ఆలోచన చేస్తున్నటువంటి వాళ్ళు పూర్తిగా ఆధారాలన్నీ కూడా తారుమారు చేసి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మాటలు మాట్లాడుతూ ఉన్నారు, డిఎన్ఏలు మ్యాచ్ అవ్వట్లేదు, ఈ రోజు సుగాలి ప్రీతి ఆ రోజు నేను టేకప్ చేశాను కాబట్టే అప్పుడున్నటువంటి ప్రభుత్వము వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలన్నీ ఇవ్వడం జరిగింది, చెట్టున్న అంటే కాయలున్న చెట్లకే రాళ్ళు దెబ్బలు తగులుతాయని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ రోజు మీరు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటున్నటువంటి రాష్ట్రంలో ఇలాంటి ఒక సంఘటన గతంలో మీరు ఎలియన్స్ లో మీరు భాగస్వాములు ఉన్నటువంటి ప్రభుత్వంలోనే మీకు అత్యంత ప్రీతికరమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు మీరు క్వశ్చన్ చేయలేకపోయారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము ప్రభుత్వంలో ఉంటే మీరు అన్నిసార్లు ప్రీతి గురించి మాట్లాడినప్పుడు ఈ రోజు మళ్ళీ అదే గవర్నమెంట్ మీరున్నప్పుడు మీరు ఎందుకు దీని గురించి మాట్లాడట్లేదు? దీనికి కారకులైనటువంటి వాళ్ళని శిక్షించాలని మీరు ఎందుకు డిమాండ్ చేయలేకపోతా ఉన్నారు? అంటే మీరు ఎవరైతే దీనికి నిందితులు ఉన్నారో వాళ్ళ దగ్గర మీరు సరైనటువంటి ముడుపులు తీసుకొని వాళ్ళని కాపాడాలే ప్రయత్నంలోనే ఈ రోజు మీరంతా కూడా నిమగ్నమై ఉన్నారు. ఈరోజు ఒక దివ్యాంగులైనటువంటి తన తల్లి ప్రీతి వాళ్ళ తల్లి వీల్ చైర్లో తన యాత్ర ప్రారంభించి నా కూతురికి న్యాయం చేయండి ప్రభు అని ప్రభుత్వాన్ని మొత్తుకున్నప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది ఎంతవరకు సబబు అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడు ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టిన తర్వాత యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి రాయితీలు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు ఐదు ఎకరాల భూమి కానివ్వండి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు సెంట్లు కానివ్వండి, అదేవిధంగా ఆర్థికంగా సహాయం చేయడం కానివ్వండి, వాళ్ళ ఇంట్లోని ఒక గవర్నమెంట్ ఉద్యోగం కూడా ఆనాడు మా ప్రభుత్వంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరు అధికారంలో ఉండి వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నప్పటికీ కూడా దానికి కారకులైన వాళ్ళు ఎవరనే తెలిసినప్పటికీ కూడా మీరు చర్యలు తీసుకునే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. అంటే ఈ రోజు గిరిజనులు అంటే మీకు అంత చిన్న చూపు.
కనీసం ఈరోజు ఆ తల్లి ఆవేదన కూడా మీరు అర్థం చేసుకోకుండా మీరు ఇంత మొండిగా వ్యవహరిస్తా ఉన్నారే, ఇది మీకు ఎంతవరకు కరెక్ట్? ఈరోజు ఆ తల్లి యొక్క ఏడుపు ఖచ్చితంగా మీ అందరికి కూడా తగులుతుంది. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా సుగాలి ప్రీతికి జరిగినటువంటి అన్యాయం మళ్ళీ ఇంకో ఏ అమ్మాయికి జరగకుండా ఉండాలి అని అంటే వ్యవస్థలు సరిగ్గా పనిచేయాలి. దీనికి కారకులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు ప్రీతి కుటుంబానికి గిరిజనులుగా మేమందరం కూడా వాళ్ళకి అండగా ఉంటాం. యావత్ గిరిజన సమాజం అంతా కూడా మేము అండగా ఉంటాం. ఆవిడకి న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎస్సీ ఎస్టీస్కి ఇంత అన్యాయం జరుగుతుందనే మాకు కొన్ని యాక్ట్స్ అనేవి పెట్టడం జరిగింది. ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టినాక కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఈరోజు ప్రభుత్వం ఉందంటే ఇంకా మాకేమైనా అన్యాయం జరిగితే మేము ఎవరితో చెప్పుకోవాలి? న్యాయం కోసం మేము ఎవరి దగ్గర మేము ఎవరి దగ్గరికి వెళ్ళి మేము అడగాలి? కాబట్టి మాకు రక్షణ కవచాలుగా ఉన్నటువంటి ఈ చట్టాలు ఏదైతే ఉన్నాయో, రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి ఈ ఈ చట్టాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి పని చేయాలి. అవి పని చేసిన నాడే ఇలాంటిది ఒకటి చేయటానికి ఇంకొకళ్ళు వెనకాడే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. లేదు అని అనుకుంటే బడుగు బలహీన అట్టడుగునున్నటువంటి మాలాంటి వర్గాల వాళ్ళకి ఇలాంటి అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఆ అమ్మాయి ఎక్కడున్నా కూడా తన ఆత్మ శాంతి చేకూరాలంటే దీనికి కారకులైనటువంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలని మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా బాధితుల కుటుంబాలకి మేము అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.